Anant Ambani Radhika Merchant వివాహానికి తారాలోకం దిగొచ్చింది. సెలబ్రిటీల సందడితో ముంబై నగరం మిరుమిట్లు గొలిపింది. కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితుల మధ్య అనంత్, రాధిక ప్రేమ బాసలు చేసుకున్నారు. ఆమెతో కలలుగన్న సౌధాన్ని నిర్మించుకుంటానని కొత్త పెళ్లి కుమారుడు ప్రామిస్ చేశారు. అనంత్, రాధిక వివాహం అట్టహాసంగా జరిగింది. ఆ సందర్భంగా వారిద్దరూ పెళ్లి మండపంలో నిల్చుని ఒకరికొకరు స్పెషల్ ప్రామిసులు చేసుకున్నారు. శ్రీకృష్ణుడి ఆశీర్వాదంతో తామిద్దరం కలిసి తాము కలలుగన్నట్లుగా తమ ఇంటిని నిర్మించుకుందామని ప్రామిస్ చేసుకున్నామని, తమ ఇల్లు ఒక ప్రదేశం మాత్రమే కాదు, తాము ఎక్కడున్నామన్న దానితో సంబంధం లేకుండా అది ప్రేమతో నిండి ఉంటుంది అని తన భార్యకు భరోసా ఇచ్చాడు అనంత్ అంబానీ. రాధిక కూడా అనంత్తో మాట్లాడుతూ తమ ప్రేమ బంధం కలగలిసిన ప్రాంతంగా తమ ఇల్లు ఉంటుంది అని హామీ ఇచ్చింది. శుక్రవారం రాత్రి వారి శుభ్ వివాహ్ జరిగింది. సినీ, రాజకీయ, వ్యాపార, ఇతర రంగాలకు చెందిన ప్రముఖులు వచ్చి సందడి చేశారు. వారంతా సాంప్రదాయ దుస్తుల్లో ఆకట్టుకున్నారు. సినీ తారలు డాన్స్ చేశారు. వారికి రజనీకాంత్ కూడా జత కలిశారు. మాధురి దీక్షిత్ చోళీకే పీచే పాటకు డాన్స్ చేశారు. ఈ రోజు జరగనున్న శుభ్ ఆశీర్వాద్కు అతిథులంతా ఫార్మల్ దుస్తుల్లో రానున్నారు. రేపు రిసెప్షన్ జరగనుంది. ఇవన్నీ బాంద్రాలోని జియో వరల్డ్ సెంటర్లోనే జరుగుతున్నాయి.